హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. హలో ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు ఎలాగైతే సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు తెలియదు, కానీ మేమైతే ఇలాగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. గడపకి ముగ్గు ఇలా పెట్టి ప్రమిదలు వెలిగించాలనుకుంటున్నాను నేను. ప్రతి శుక్రవారం సోమవారం గడపకి ఇలా పసుపు రాసి ముగ్గులు పెడతాం అన్నమాట. ఈరోజు దీపావళి కాబట్టి నేను ఇలా గడపకి పొద్దున్న చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. పాపు పసుపు రాస్తాను. ఏదో నాకు వచ్చిన ముగ్గు వేస్తున్నాను, నాకు అంతగా రావు.
స్టార్ట్ చేసిన వీడియో ముగ్గు స్టార్ట్ చేసినావా? మంచిగా ఎయ్. జనాలకు నచ్చాలి.
నాకు రాదు.
రాకపోతే ఎందుకు ఎత్తున్నా మరి?
నువ్వు
నాకు రాదు.
వేయవుగా మరి అందుకే.
అంటే నీకు రౌండ్ చుడతాను రాక ప్లేట్ మధ్యలో పెట్టి చుట్టేస్తున్నావా?
వచ్చేట్లా బంతి పూలతో గ్రాండ్గా అసలు ఇంత మంచిగా అలంకరిస్తున్న ముగ్గుని మంచిగా అలంకరిస్తున్నావు.
మరి
రాదనుకున్నా అసలు. దీపాల పండుగని అలా అలంకరిస్తున్నావా?
ఎస్,
మధ్యలో ఏం పెడతావు?
చూడు.
చీకటి ఉంటుంది.
<laughs>
పోసుకొని రా ముగ్గు.
మా పిల్లలు పండుకుంటారు.
తిరుగు మళ్ళా. చేయలే మీ మమ్మీ పాప వేయలే బాండు.
నేనైతే మా ఇల్లుని ఇలా అలంకరించాను చూడండి ముగ్గు.
అసలు మొత్తానికైతే మా ఆవిడ చాలా కష్టపడింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఆవిడకి అసలు ముగ్గులు రావనుకున్న ఎంతో కష్టపడి వేసింది నా కోసం. ఎందుకంటే దీపాలకు కొద్దిగా స్పెషల్గా వెయ్యమని అడిగిన రిక్వెస్ట్ చేశాను. అందుకోసం ఇల్లు కూడా చాలా అలంకరించింది బంతిపూలతోటి, గులాబీ పూలతోటి కూడా చాలా అలంకరించింది. అసలు చూడండి ఎక్సలెంట్గా అలంకరించింది ఇల్లు మొత్తం ముగ్గులతో. అసలు అయితే దిమ్మ తిరిగిపోయింది నాకైతే. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ కూడా చాలా కష్టపడుతుంది. ఎందుకంటే ఎవరి ఇల్లు వాళ్ళకైనా కాబట్టి మా అమ్మ కూడా చాలా కష్టపడుతుంది. ఇది మా అమ్మ వాళ్ళ మొత్తం అనమాట. మా అమ్మ ముందుగానే అన్ని ముగ్గులు వేసుకుంది. మొత్తానికైతే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవాళ దీపాలు కదా, అందుకే చాలా హడావుడి మీద ఉన్నారు. అందుకే మా అమ్మ కూడా హడావుడి మీద ఉంది. ఎందుకంటే మా అక్క ఫోన్ చేసింది, మాట్లాడుతూ ఉంది. ఎందుకంటే పండగ స్పెషల్ అని మా అమ్మ విషయం చెప్పింది అనమాట. ఇక మా అమ్మ చూడండి ప్రమిదలు ఎలా వెలిగిస్తుందో. గోడ మీద చాలా అలంకరించారు. కాకపోతే ఏంటంటే గాలికి కొండెక్కుతున్నాయి అవి. అందులో ఒకటి మళ్ళీ వర్షం ఒకటి, మళ్ళీ కరెంటు కూడా పవర్ కట్ కూడా అవుతుంది. ఎందుకో మరి అర్థం కాలేదు. మేమైతే చాలా డిసప్పాయింట్ అయినాం. అయినా కూడా మేమైతే ఆగలేదు. ఎందుకంటే పండగ సెలబ్రేషన్ అయితే చాలా గ్రాండ్గా చేసుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు జరుపుకోలేదు ఇంత గ్రాండ్గా. ఇక చూడండి మా ఆవిడైతే దీపాలు వెలిగించుకొని తీసుకొచ్చి దాంట్లో పెడుతుంది అనమాట ముగ్గులో. ఆమె వేసింది స్వయంగా ముగ్గు అయితే. ఎందుకంటే నేనైతే చాలా షాక్ అయ్యాను. సర్ప్రైజ్ లాగా ఇచ్చింది అనమాట నాకైతే. మా అమ్మ కూడా షాక్ అయింది. ఎందుకంటే ముగ్గు చాలా బాగుందని మా అమ్మ షాక్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మ అసలు మా ఆవిడకైతే ముగ్గు రాదనుకుంది, అందుకని షాక్ అయింది. ఒకవైపు గాలిదుమ్ము, మరోవైపు వర్షం పడుతుంది. అయినా కూడా వీళ్ళైతే మంచిగా చాలా చక్కగా అలంకరించారు ఇల్లు మాత్రం. మేము రాత్రి సమయంలో అసలు నిద్రనే పోలేదు. ఎందుకంటే జాగారం చేసినాం. మీరు కూడా జాగారం చేసారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే రాత్రి సమయంలో 12 గంటలకి అమ్మవారు వస్తారని చాలామంది చెప్పారు. అందుకోసం మేము రాత్రి జాగారం చేయాల్సి వచ్చింది. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా అంటే మీరు కూడా జాగారం చేశారో లేదో అని కామెంట్ చేయండి, అంతే. ఈ ఇల్లు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. చూడండి ఎంత చక్కగా అలంకరించుకుందో. ఆమె స్టైల్లో చిన్న ఒక ముగ్గు వేసుకొని అలా చిన్న చిన్న ప్రమిదలు పెట్టుకొని అలంకరించుకుంది మా అమ్మ.
అందరికీ హ్యాపీ దీపావళి.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోజిని వాసిని విష్ణు విలాసిని విష్ణుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ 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 మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
నారాయణ ఓం లక్ష్మీ నారాయణ. అద్దుకోండి.
మిన్ను జేజీ దండం పెట్టుకో.
ఈరోజు దీపావళి కదా, అందుకనే మేము దీపాలు పెడుతున్నాం. ఇలా ముగ్గుతో డెకరేషన్ చేసి ఫ్లవర్స్తో. మా ముగ్గు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.